సంగారెడ్డి జిల్లాలో మాల ఉద్యోగుల సంఘం ఏర్పాటు చేసి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా సంగారెడ్డిలోని అంబేద్కర్ భవన్లో రేపు ప్రథమ వార్షికోత్సవ సమావేశాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. రేపు జరగబోయే సభకు జిల్లాలోని మాల ఆత్మ బంధువులందరూ, సామాజిక వర్గానికి చెందిన ప్రభుత్వ, ప్రైవేట్ రంగ అన్ని రంగాల్లో పనిచేస్తున్న యువతి యువకులు, ఉద్యోగస్తులు, మాల మహానాడు నాయకులు అందరూ తప్పకుండా హాజరై సభను విజయవంతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ బి జనార్దన్, సంగారెడ్డి జిల్లా ఉద్యోగుల సంఘం అధ్యక్షులు బి బక్కన్న, గౌరవ అధ్యక్షులు విజయరావు, అధ్యక్షులు నాగయ్య, సెక్రటరీ రాజు, నర్సింహులు, ఉషాకాంత్, ట్రెజరర్ మొగలయ్య పాల్గొన్నారు.
మాల ఎంప్లాయీస్ అసోసియేషన్ బక్కన్న నా పేరు, ప్రెసిడెంట్, సంగారెడ్డి డిస్టిక్. ఏదైతే రేపు కార్యక్రమం పెట్టుకున్నామో 2వ తారీఖు 2వ నెల 2025 ఆదివారం రోజు మాలల యొక్క వార్షికోత్సవం. మా సంఘం ఏర్పడి 1 ఇయర్ అవుతున్నది కాబట్టి వార్షికోత్సవం సందర్భంగా మా మాల జాతిని మేల్కొల్పడానికి మేము ఈ వార్షికోత్సవ సభ జరుపుతున్నాము. దానికి ప్రత్యేక ఆహ్వానితులుగా వివేక్ స్వామి, వివేక్ వెంకటస్వామి, తర్వాత నాగరాజ్ సారు, మల్లెపల్లి లక్ష్మ, వీళ్ళంతా చెన్నయ్య, మాలమహానాడు వీళ్ళంతా ఆహ్వానిస్తున్నాము. దీనికి మాలలు పెద్ద ఎత్తున తరలి రావాలని మాల ఎంప్లాయీస్ తరపున, మళ్ళీ మాల మహానాడు తరపున కోరడమైంది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి మాల మహానాడు అధ్యక్షులు, కార్యదర్శులు, డివిజన్ అధ్యక్షులు, కార్యదర్శులు అందరికీ కూడా ఆహ్వాన పత్రికలు పంపించినాము. వాళ్ళందరూ పెద్ద సంఖ్యలో హాజరై ఈ యొక్క వార్షికోత్సవ సభను విజయవంతం చేయాలని కోరడమైంది. దీనికి మా అధ్యక్ష కార్యదర్శులు తర్వాత అందరూ సహకారం మాకు ఇవ్వాలని కోరడమైంది.
మాల ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి బి రాజు. తెలంగాణ మాల ఎంప్లాయీస్ అసోసియేషన్ ఏర్పడి ఒక సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ప్రథమ వార్షికోత్సవ సమావేశాన్ని 2/2/2025 ఫిబ్రవరి అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి సమావేశానికి జిల్లాలో పనిచేస్తున్నటువంటి మాల ఉద్యోగస్తులు, ప్రభుత్వ, ప్రైవేట్, పబ్లిక్ రంగ సెక్టార్లలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు అందరూ కూడా హాజరై విజయవంతం చేయాలని తెలియజేస్తా ఉన్నాం.
నేను BSNL retired employee. ఏదైతే రేపు సమావేశము మాల ఉద్యోగస్తుల సర్వసభ సమావేశము, సంవత్సరికము అన్ని కలిపి రేపు చేయడం జరుగుతుంది. దీని ముఖ్యోద్దేశము మాలలను ఐక్యపరచడానికి ఏర్పడ్డ ఈ సంఘము. దీంతో పరంగా ఈరోజు రాజ్యాంగం మీద జరుగుతున్న దాడులను ఎదిరించడానికి, రాజ్యాంగ పరిరక్షణ కాపాడడానికి ఏర్పడ్డ ఈ సంఘాలన్నీ కూడా ఈ మాల సోదరులందరూ గుర్తించి ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని వివిధ సంఘాల నాయకులు, యువజన సంఘం, అంబేద్కర్ యువజన సంఘం ప్రెసిడెంట్ సెక్రటరీలు, కార్యకర్తలు, అదే రకంగా ఉద్యోగ సంఘాల కార్యకర్తలు, ఉద్యోగ సంఘాల ప్రెసిడెంట్ సెక్రటరీలు, అదే రకంగా మాల మహానాడు ఏ రకంగా అయితే ఈ జిల్లాలో విజృంభిస్తుందో ఆ రకంగా మనం అందరం కాపాడుకోవాల్సిన బాధ్యత చాలా ఉంది. బాబాసాహెబ్ ప్రవేశపెట్టిన ఈ రాజ్యాంగాన్ని మనం తూచా తప్పకుండా కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇప్పుడైతే ముఖ్యులు వస్తున్నారో హైదరాబాద్ నుంచి వీచేస్తున్న మహా మేధావులు, ఆ మేధావుల యొక్క పిలుపును మీరందరూ వారి యొక్క ఇచ్చే సందేశాన్ని మనం అందరం పాటించడానికి నలుమూలలో ఉన్న మాల యాక్టివిస్టులు, మాల ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ మహా సభను జయప్రదం చేయాలి అని చెప్పేసి కోరడం జరుగుతుంది. దీనికి మొట్టమొదలు మార్నింగ్ సెషన్ ఏదైతే ఉందో మార్నింగ్ సెషన్కు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడానికి అర్హులు. మధ్యాహ్నం ఏదైతే ఉందో కార్యకర్తల సమావేశము, ఈ యొక్క ఉద్యోగస్తుల కార్యకర్తల సమావేశంలో వాళ్ళ యొక్క సమస్యలు చర్చించుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడ ఉన్న ఏ మెంబర్ కానీ మాల ఉద్యోగస్తులు, రిటైర్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, డాక్టర్స్ అందరూ కూడా వచ్చి మీరు నమోదు చేసుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నాము. ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని మరొక్కసారి మనవి చేస్తాం. జై భీమ్.
నా పేరు డాక్టర్ బి జనార్దన్, మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు, సంగారెడ్డి జిల్లా. రేపు సంగారెడ్డి జిల్లాలో జరగబోయే మాల మహానాడు మాలల ఉద్యోగ సంఘం యొక్క వార్షికోత్సవ సందర్భంగా ఈ ఏర్పాటు చేయడం జరిగింది. రేపు జరగబోయే ఉద్యోగ సంఘ వార్షికోత్సవ సభకు హైదరాబాద్ నుండి ముఖ్య నాయకులు వస్తున్నారు. కాబట్టి మన జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ మాలమహానాడు నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఈ సమావేశానికి హాజరై మరి జయప్రదం చేయగలరని కోరుతున్నాము. తప్పకుండా మనము హైదరాబాద్ నుండి వచ్చే పెద్దలకు మనము గౌరవించి ఈ సభను సక్రమంగా నడిపించి ఈ సభకు పరంగా మన యొక్క ఉనికిని కాపాడుకోవడానికి మాలమహానాడు మాల ఉద్యోగ సంఘాలు అందరూ ప్రయత్నాలు చేయాలని మీ పత్రికా విలేకరులకు మనవి చేస్తున్నాను.
రేపు తెలంగాణ రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం సంగారెడ్డి జిల్లా ప్రథమ వార్షికోత్సవ సమావేశము సంగారెడ్డిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో నిర్వహణ జరుగుతున్నది. ఇటు సమావేశానికి మన తెలంగాణ రాష్ట్ర శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారు, వర్ధన్నపేట ఎమ్మెల్యే అయిన కేఆర్ నాగరాజు గారు, సీనియర్ జర్నలిస్టు మల్లెపల్లి లక్ష్మయ్య గారు, జాతీయ మాల మహానాడు అధ్యక్షులు జి చెన్నయ్య గారు మరియు ప్రొఫెసర్ పిఎస్ఎన్ఆర్ మూర్తి గారు వీళ్ళందరూ విచ్చేస్తున్న సందర్భంలో రేపు భారత రాజ్యాంగము, రిజర్వేషన్లు, ఉద్యోగులు సమాజం యొక్క బాధ్యత అనే ముఖ్యమైన అంశాల మీద చర్చనీయాంశం ఉంది. సమావేశం రేపు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5:30 6 గంటల వరకు జరుగుతుంది. కాబట్టి ఉదయం లోపల అన్ని వర్గాలకు సంబంధించి, అన్ని శాఖలకు సంబంధించి మాల మహానాడు కార్యకర్తలు కానీ, మాల మేధావులు కానీ, మాల ఉద్యోగులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులందరూ కూడా జిల్లాలో 5 నియోజకవర్గాలు ఉన్నటువంటి నాయకులందరూ హాజరు కావాల్సిన అవసరం ఉన్నది. మధ్యాహ్నం సెషన్లో ఉద్యోగుల సంఘం యొక్క ప్రతినిధుల సభ నిర్వహించడం జరుగుతుంది. ఉద్యోగులు ఎదుర్కొన్నట్టు సమావేశము, ఉద్యోగుల హక్కులు, బాధ్యతలు, అంటే రాజ్యాంగం ద్వారా అటువంటి ఎస్సీలకు వచ్చిన రిజర్వేషన్లు, రాజ్యాంగం మీద జరుగుతున్న దాడుల గురించి ప్రస్తుతం రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సుప్రీంకోర్టు ఆగస్టు 1 తారీఖున ఇచ్చినట్టు సుప్రీంకోర్టు తీర్పు మీద కూడా చర్చ ఉంటుంది. కాబట్టి ఏది న్యాయము, ఏది కరెక్టు, ఏది కాదు అనేది తెలియజెప్పడానికి చర్చించుకొని ఒక సమయ నిర్ణయాత్మకమైనటువంటి విధానాన్ని ప్రకటించడానికి రేపటి సభ ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా సమయానికి తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై.